ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాలసర్పదోషానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి, కాలసర్ప యోగం ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి, అసలు చేయాలా వద్దా, ఒకవేళ నిజంగానే కాలసర్ప యోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది. అదేవిధంగా కాలసర్ప యోగం కాకుండా న్యాచురల్గా సర్పదోషాలను కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి. లగ్నం గురించి చూసుకుందాం, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి, మనం ఏదో పెద్ద హోమములో యజ్ఞాలు చేయించుకోవాలని రూల్ ఏం లేదు. డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనం దీన్ని ఖర్చు పెట్టేసేయాలంటే లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఏముండదు. ఇది కలియుగము. చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా, లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా, ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది, దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి. సింహలగ్నము సింహరాశి. సింహం వారికి గనక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి ద్వారా అంటే రవి గనక పాపగ్రహాలతో ముఖ్యంగా రాహువుతో కలిసి ఉండి లేదా కుజరాహుతో కలిసి ఉండి అలా ఏదైనా రాహు సంబంధం ఇక్కడ ఎలా ఉంటుందంటే సింహ లగ్నము అని తీసుకున్నాం మనం, అధిపతి రవి, రవి నక్షత్రాల్లో ఎక్కువ పాపగ్రహాలు ఉన్నా అది కూడా కొంతవరకు ఇన్డెప్త్గా కూడా వస్తుందండి సర్పదోషం అనేది. కాబట్టి రవి పాడయ్యాడు రాహుతో, అప్పుడు సర్పదోషం ఏర్పడ్డప్పుడు ఇలాంటి వారు ప్రత్యేకంగా అధిక ఉష్ణం వల్ల ఇబ్బంది రావడం, లేకపోతే హెల్త్ వల్ల ఇబ్బంది రావడం, తండ్రి పితృదోషాల వల్ల, ఇది ఒక రకమైన పితృదోషం కూడా ఏర్పడుతుంటుంది, వల్ల వస్తూ ఉంటుంది. దీన్ని ఏమీ భయపడకుండా చాలా సింపుల్గా దుర్గానామాన్ని చేసుకోవడం ద్వారా మనం సెట్ అవుతుంది. ఇక మీకు ఉదాహరణకి చతుర్థ భాగ్యాధిపతి కుజుడు గనక సర్పదోషంలో లేదా కుజుడు రాహుతో కలవడం లేదా కుజరాశుల్లో రాహు ఉండడం జరిగినప్పుడు ఇది భూములు తండ్రి ఆకస్మికంగా తండ్రికి కలిగినటువంటి ఇబ్బంది వల్ల, లేదా మీరు మీకు ఎందుకంటే మీ సింహలగ్నానికి రాజయోగ కారకుడు కుజుడు, ఆ రకంగా రాజయోగ కారకుడు గనక రాహుతో కలిసి ఉన్నప్పుడు కలిగేటువంటి సర్పదోషం వల్ల అది మీకు ప్రాపర్టీ మీద మరియు తల్లిదండ్రులతో ఉండేటువంటి రిలేషన్స్ మీద, అంటే ఒక్కోసారి చూడండి తల్లిదండ్రులతో కూడా వ్యతిరేకత ఏర్పడుతుంది వాటి వల్ల, లేదా ఏదైనా భూములు, స్థలాలు, గృహాలు కట్టుకునేటువంటి అంశాల మీద, చదువు మీద చూపిస్తూ ఉంటుంది. కాబట్టి దానికి సింపుల్గా కుజరాహువులు కనుక దీపారాధన చేస్తూ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తున్నట్లయితే సెట్ అయిపోతుంది. మరి అదే తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో మరింత తీవ్రంగా చూపిస్తుందండి సర్పదోషం ఉన్నప్పుడు పన్నెండవ అధిపతి అయినటువంటి చంద్రుడు రాహుతో కలవడమో లేకపోతే చంద్ర సంబంధించినటువంటి పాడవడమో జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా మరి కొంతమందికి సప్తమాధిపతి అంటే సింహలగ్నానికి సప్తమాధిపతి శని, ఆయనే ఆరో అధిపతి కూడా అవుతాడు. ఇక్కడ ఆరో స్థానము నాలుగో స్థానం పూర్తిగా పాడైనప్పుడు ఏమవుతుందంటే కొంతమందికి చిన్నప్పటి నుంచి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు సర్పదేవత మనకు చూడండి పుట్ట దగ్గరికి వెళ్ళి కాస్త ప్రదక్షిణం చేయడం, అక్కడ అక్కడ సర్ప ప్రతిష్ఠ చేసిన దాని మీదకి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు పసుపు కుంకుమ గంధము కలిపినటువంటి నీటిని వాటి మీద వెయ్యడం, ఇవి గనక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే శుక్రుడు ద్వారా ఏర్పడింది మీకు ఉదాహరణకి శుక్రుడు కేతువుతో కలవడము, పాపగ్రహాల మధ్యలో ఉన్నాడు. అప్పుడు తృతీయ దశమాధిపతి పాడైనందుకు అన్నదమ్ములు అక్క చెల్లెల వల్ల, ముఖ్యంగా స్త్రీ మూలకంగానే కొంతవరకు ఏదైనా ఉద్యోగంలో ఇబ్బంది రావడం, ఇటువంటి ఫలితాలు ఇస్తుంటాడు. అలాంటప్పుడు ఏ కాంబినేషన్ అయితే ఏర్పడి మీకు సర్పదోషాన్ని ఇచ్చిందో ఆ గ్రహాలకు దీపారాధన చేసుకుంటూ గోసేవ చేసుకుంటూ సర్పసూక్త పారాయణము, గరుడ పురాణం చదువుకున్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది. మరియు మీరు ఎక్కువగా దక్షిణామూర్తి ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. కాలసర్పయోగము అంటారు దీన్ని, కొంతమంది దోషము అంటుంటారు. ఇది పర్సనల్ చార్ట్కి అప్లై అవ్వదు, ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్కి అప్లై చేయమని చెప్పలేదు. ఇది కేవలం మైథుని జ్యోతిష్యము. ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్నాయి, యుద్ధాలని, లేకపోతే మనకి బాంబు పేలుళ్ళని, అటాక్స్ అని, లేకపోతే ప్రమాదాలు, విమాన ప్రమాదాలని, సునామీలని, ఇట్లాంటి వాటికి కాలసర్పయోగం ఉంటుంది. అందుకే చూడండి ఇప్పుడు మనకి కుంభంలో రాహు ఉన్నాడు, సింహంలో కేతు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి. అందులో ప్రత్యేకంగా కుజుడు కేతు కలిసి ఉన్నందుకు అదొక పిశాచ యోగం ఏర్పడి అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి. అందుకే అగ్ని మూలకంగానే దగ్ధం అవడం జరుగుతూ ఉంటుంది. రైట్. అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాలసర్ప యోగం ఉన్నప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నామని అంటూ ఉంటారు. అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు, అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు, లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు, లేకపోతే ఫలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు. అప్పుడు మనం దేని వల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది. లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది, అంతేగా నీరు వల్ల కాదు, లేదా నీరు వల్ల అయింది ఫుడ్ వల్ల కాదు. అర్థమైందండి?
కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి. మీకు మహాదశ యోగించకపోవడం వల్ల, లేకపోతే ధనాధిపతి బాగోకపోవడం వల్ల, లేకపోతే నడుస్తున్న మహాదశతో పాటు అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి. అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి. కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను. నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి, ప్రెసిడెంట్లకి కాలసర్ప యోగం ఉంది. మరి వాళ్ళంతా గొప్ప వాళ్ళు అయ్యారంటే మనం ఏంటని అర్థం చేసుకోవాలని. అంతదాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్ల దాకా ఎందుకు, మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూసాను. మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కొడితే కాలసర్ప యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి. దానికి సింపుల్గా ఏం లేదు, నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు కాలసర్ప యోగం చూడడానికి. గ్రహాలన్నీ రాహుకేతువులకు అవతల కానీ ఇవతల కానీ అన్నీ ఉంటాయి. కొంతమంది చంద్రుడు, ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాలసర్ప దోషం అంటారు. అది కాదు, అన్ని గ్రహాలు ఉన్నదా అని అంటారు. అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు. ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది, చక్కగా కాళహస్తి వెళ్ళండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము, రాహుకేతువుల అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది. ఒకవేళ మీకు దాని మీదే ఎక్కువ పనిచేస్తుంది అనుకుంటా, రైట్. ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సిమ్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుందండి. మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ, ఇది సర్పదోషం యొక్క ఇది. కొన్నిసార్లు వాదన రూపంలో ఉంటాయి, కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటాయి, కొన్నిసార్లు ఏదైనా ప్రారంభ ప్రారంభిద్దాం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంది. అంటే ఎక్కడికో పెళ్లి చూపులకు వెళ్తున్నారు, అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ ఆ సర్పదోషం. అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు, లేకపోతే వివాహం అనగానే గొడవలు అయిపోతున్నాయండి అంటారు. మొన్న ఒక జాతకం చూసినప్పుడు ఆ అబ్బాయికి అన్నాను, బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను, అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదా అంటే, అవునండి ఎప్పుడు వివాహం అన్నా గొడవ. అంటే ఏమిటి, సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగి ఉంది. ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు ఆ వాళ్ళ అమ్మాయిని స్కూల్కి పంపిద్దామంటే ఎప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది, ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా. ఎందుకు అలాగంటే సర్పదోషం చతుర్థ భావానికి కనెక్ట్ అయింది. ఇంకొక జాతకుడికి అదే చతుర్థ భావానికి కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్నా అదేదో ఒక లిటిగేషను, గొడవలు, ఆగిపోవడము. అంటే ఏమిటి, మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్లో పర్టికులర్గా కుజుడు శని, కుజుడు రాహు, రవి రాహు. ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చింది అనుకోండి, గవర్నమెంట్ ద్వారా, గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెస్తుంది, లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు. అలాగే కుజుడు బుధుడు, అలాంటప్పుడు ఏంటి, ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వినలేకపోవడము, లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం. అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు, అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది. కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అనవసరంగా ఫైట్ చేయడం తప్పని కాదు. ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది. అంటే ఇంత శక్తివంతంగా వీళ్ళు పనిచేయగలుగుతారు, నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది. ఇక్కడ మంచి వాగ్దాటిస్తుంది కుజుడు బుధుడికి. కాకపోతే ఏంటి, ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకి మంచిదే అది వాదించడానికి, లేదా ఒక ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిదే, కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు. రవి రాహు రవి రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్గా వెళ్ళగలుగుతారు, కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ. శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం. అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దనో లేకపోతే స్త్రీల మూలంగా ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదోషం. దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి స్త్రీ స్త్రీ శాపం అని కూడా అంటుంటారు. అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది, పాయింట్ నెంబర్ వన్. సిమ్టమ్స్ ఏమిటి? ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది, ఎక్కువగా మిస్క్యారేజెస్ అవ్వడము, సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉంటుంది. ప్రతిసారి మీ మీదే చూపించాలని రూల్ లేదు. ఒక్కొక్కసారి మీ మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద, లేకపోతే మీ సిబ్లింగ్స్ వల్ల ఇబ్బంది, లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల, లేదా మీ సంతాన సంబంధించిన విషయంలో ఇందాక రవిరాహు అన్నట్టుగా, లేదా అప్పులు చేయడం వల్ల కుజబుధులు ఉన్నట్టుగా, లేదా బుధగ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల, లేదా కొన్నిసార్లు సప్తమ స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్గా, ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది. కొన్నిసార్లు యాన్సిస్టర్స్ ప్రాపర్టీ, కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు. మనం చాలాసార్లు చెప్పాం మేన లగ్నానికి తండ్రే జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది. అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది, సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చిందో ఆ గ్రహాలకు దీపారాధన చేయడము, సర్ప సూక్తము వినడము, మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు.